వెంకటరమణ ఓ వెంకటరమణ, మా సంకటములు బాపుము తండ్రి వెంకటరమణ. వెంకటరమణ ఓ వెంకటరమణ, మా సంకటములు బాపు తండ్రి వెంకటరమణ. పంకజాక్ష పరమపురుష వెంకటరమణ, మాకింక ఎవరు లేరు తండ్రి వెంకటరమణ. పంకజాక్ష పరమపురుష వెంకటరమణ, మాకింక ఎవరు లేరు తండ్రి వెంకటరమణ. వెంకటరమణ ఓ వెంకటరమణ, మా సంకటములు బాపు తండ్రి వెంకటరమణ. శంఖచక్ర పాహి మాం వెంకటరమణ, మాకు దిక్కు ఎవరు లేరు తండ్రి వెంకటరమణ. శంఖచక్ర పాహి మాం వెంకటరమణ, మాకు దిక్కు ఎవరు లేరు తండ్రి వెంకటరమణ. వెంకటరమణ ఓ వెంకటరమణ, మా సంకటములు బాపు తండ్రి వెంకటరమణ. ఘోరపాతకములు చేసి వెంకటరమణ, నీ దారి తెలియకున్నాము వెంకటరమణ. ఘోరపాతకములు చేసి వెంకటరమణ, నీ దారి తెలియకున్నాము వెంకటరమణ. వెంకటరమణ ఓ వెంకటరమణ, మా సంకటములు బాపు తండ్రి వెంకటరమణ. మ్రొక్కి మ్రొక్కి వేసారితి వెంకటరమణ, నీ ముద్దుల మోమైన చూపు వెంకటరమణ. మొక్కి మొక్కి వేసారితి వెంకటరమణ, నీ ముద్దుల మోమైన చూపు వెంకటరమణ. వెంకటరమణ ఓ వెంకటరమణ, మా సంకటములు బాపు తండ్రి వెంకటరమణ. సారము లేనట్టి మాయ వెంకటరమణ, సంసారములో చిక్కినాము వెంకటరమణ. సారము లేనట్టి మాయ వెంకటరమణ, సంసారములో చిక్కినాము వెంకటరమణ. వెంకటరమణ ఓ వెంకటరమణ, మా సంకటములు బాపుము తండ్రి వెంకటరమణ. వెంకటరమణ ఓ వెంకటరమణ, మా సంకటములు బాపు తండ్రి వెంకటరమణ.